అందరికీ నమస్కారం అండి. దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాల్లో కూడా వరి పంట చిరుపొట్ట దశకైతే చేరుకుంటుంది. ఈ దశలో అండి మనం వేసుకునే ఎరువుల మీదనే మన పంట యొక్క దిగుబడి ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా తాలు గింజ పోకోకుండా గింజ బాగా ఊరడానికి ఎటువంటి ఎరువులు అందించుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆఖరి దఫా ఎరువులు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయకూడదండి. నాట్లు వేసిన నలభై ఐదు నుంచి యాభై రోజుల లోపే కంప్లీట్ చేసుకోవాలి. బిర్రుపొట్ట దశలో కానీ లేకపోతే కంకులు ఈనిన తర్వాత అంటే కంకులు బయటకు వచ్చిన తర్వాత కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎరువులు అయితే వేసుకోకూడదు. అటువంటి టైంలో ఎరువులు వేసుకున్నా అవి అంతగా మొక్కకైతే బలాన్ని అందించవు కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ చిరుపొట్ట దశ లేకపోతే గుండ్రక తిరుగుతుంది అంటారు కదా, ఆ టైంలో వేసుకోవాలి. ఇంకా అంటే ఈ గింజలు పాలు పోసుకునే దశలో ఎటువంటి పోషకాలు వరి పంటకు అవసరమవుతాయో తెలుసుకుందాం. ఈ దశలో అండి నత్రజని వినియోగం చాలా తక్కువగా ఉంటూ పొటాషిని అధికంగా అందించుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువగా అయితే ఏమీ అవసరం ఉండదు. దాంతోపాటుగా వీలైతే సూక్ష్మ పోషకాల మిశ్రమం ఏదైనా ఒకటి స్ప్రేయింగ్లో ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ దశలో అండి పోషకాల కన్నా కూడా కాండం దొల్చే పురుగు, అదేవిధంగా తెగుళ్ళు, ఇటువంటి పురుగులు తెగుళ్ళు సోకోకుండా మందు స్ప్రే చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఉట్టి పొటాషు కొంచెం యూరియా అందించుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే అండి సింపుల్గా ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల యూరియా, అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల పొటాష్ వేసుకుంటే సరిపోతుంది. చాలా ప్రాంతాల్లో రైతులు ఇప్పుడు కూడా కాంప్లెక్స్ ఎరువులు అందిస్తుంటారు. అంటే ఇరవై ఇరవై యూరియా లేకపోతే పొటాషు ఈ మూడు కలిపి వేస్తుంటారు. లేకపోతే కొంతమంది సింపుల్గా ఇరవై ఇరవై యూరియా కలిపి వేస్తుంటారు. ఈ దశలో ఎట్టి పరిస్థితుల్లో కూడా భాస్వరం ఎరువు అనేది అవసరమే, కానీ మనం మొదటి దఫాలో అంటే నాట్లు వేసే రోజు, ఆ తర్వాత పిలకల కోసం రెండో దఫాలో కూడా ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువుల ద్వారా భాస్వరం అందిస్తాము. ఆ యొక్క భాస్వరం అయితే మనకి పంట మొత్తానికి సరిపోతుంది కనుక మళ్ళీ చివరి దఫాలో కాంప్లెక్స్ ఎరువుల ద్వారా భాస్వరం ఎరువుని అందించాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా ప్రాంతాల్లో అండి ఒట్టి యూరియానే ఎకరానికి ఒక బ్యాగు చొప్పున వేస్తుంటారు. ఇక ఈ దశలో రోగనిరోధక శక్తి బాగుండాలన్నా, ఇక కంకిలోని గింజలన్నీ కూడా పాలు పోసుకొని గింజలు నిండుకోవాలన్నా కూడా పొటాష్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొటాష్ని అస్సలు మిస్ చేయకూడదు. పొటాష్ ధర బాగా ఉంది, ఇక అంత ధర పెట్టి ఎవరు వేస్తారు అనుకోవద్దండి. ఖచ్చితంగా పొటాష్ ఎరువును అందించండి. ఒకవేళ మీరు పొటాష్ని కొనడానికి ఇబ్బంది పడుతుంటే నీటిలో కరిగే ఎరువు అయినా ఈ మూడు పంతొమ్మిదిలు కానీ లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదు కానీ ఏదైనా ఒకటి మీరు కాండం తొలిచే పురుగు అదే తెల్లకంకికి మందు స్ప్రే చేస్తుంటారు కదా, దానిలో ఒక ఎకరానికి ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ లేకపోతే మూడు పంతొమ్మిదిలు కానీ ఇలాంటి ఏదైనా ఒక నీటిలో కరిగే ఎరువుని ఎకరానికి ఒక కేజీ స్ప్రే చేసుకోండి. ఇక మీరు పొటాష్ బస్తా కొనాల్సిన అవసరం లేకుండానే మీ వరి పంటకు కావాల్సిన పొటాష్ అయితే అందుతుంది. ఇక ఈ చివరి దఫాలో ఇంతేనండి, ఇంతకంటే ఎక్కువ ఎరువులు అయితే అవసరం ఉండదు. ఇక చాలా ప్రాంతాల్లో రైతులకి కొంత అపోహ అయితే ఉంటుంది. ఈ చివరి దఫాలో కూడా ఇంకా మంచి ఎరువులు ఏమైనా ఉంటే వేసుకోవాలని ఆలోచిస్తుంటారు. అవసరం ఉండదండి. యూరియా దాంతోపాటుగా పొటాష్ అందించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ స్ప్రేలో ఈ యొక్క సూక్ష్మ పోషకాల మిశ్రమం ఉంటుంది కదా మనకి, ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ అంటే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ స్వర్ణఫాల్ కానీ ఇలాంటివి లాస్ట్ సారి స్ప్రే చేస్తాం కదా, ఈ స్ప్రేలో కలిపి చల్లుకుంటే ఇటు సూక్ష్మ పోషకాలు కూడా అందుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.